రాష్ట్రంలో నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీలు చారిత్రాత్మకమైన సమ్మె నిర్వహించారు. జనవరి ఇరవై రెండవ తారీఖున గ్రూప్ ఆఫ్ మంత్రులు అట్లనే యూనియన్ ప్రతినిధులతోటి జరిగిన చర్చల సారాంశాన్ని ఈరోజు రాతపూర్వకంగా మినిట్స్ కాపీని అందించడం జరిగింది. దీని పట్ల మనం రా రాష్ట్ర కమిటీ హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. ప్రధానంగా ఈ మినిట్స్ కాపీలో ఏదైతే ఆ రోజు అంగీకరించిన అంశాలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. వేతనాలకు సంబంధించి అంగన్వాడీలకు జూలైలో వేతనాలు పెంచడానికి గ్రూప్ ఆఫ్ ప్రభుత్వము యూనియన్ ప్రతినిధులతోటి అంగీకారమైన అమౌంట్ పెంచడానికి చర్చిస్తామని చెప్పేసి నమోదు చేయడం జరిగింది. అట్లనే ఈరోజు అంగన్వాడీల గ్రాట్యుటీకి సంబంధించి కూడా పరిశీలన చేసి ప్రభుత్వానికి లెటర్ రాస్తామని చెప్పేసి తెలియజేశారు. అట్లనే గతంలోనే సమ్మె ప్రారంభించిన వెంటనే మనకి నాలుగు జీవోలు కూడా మనం సాధించుకోవడం జరిగింది. ఒకటి ప్రధానంగా అంగన్వాడీల రిటైర్మెంట్ వయసుకు సంబంధించి గతంలో అరవై సంవత్సరాలు మాత్రమే ఉండేది, ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలకి పెంచుకుంటూ జీవో కూడా సాధించుకున్నాం. అట్లనే హెల్పర్ల ప్రమోషన్కు సంబంధించి గతంలో నలభై ఐదు సంవత్సరాలు మాత్రమే ఉండేది, ఇప్పుడు యాభై సంవత్సరాల వరకు ప్రమోషన్ తీసుకోవచ్చు అని చెప్పేసి జీవో కూడా సాధించుకోవడం జరిగింది. అట్లనే గతంలో రెండు వేల పదిహేడు నుండి అంగన్వాడీలకు టీఏ బిల్లులు ఇవ్వకుండా మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నిధులు ఆపేసింది, అందువల్ల ఇవ్వట్లేదని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు కేంద్రంతో సంబంధం లేకుండా అంగన్వాడీలకి రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటే ప్రతి నెల వర్కర్కి ఒక టీఏ బిల్లు, రెండు నెలలకు ఒకటి హెల్పర్లకు టీఏ బిల్లు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. ఆల్రెడీ అది కూడా జీవో రావటం అనేది జరిగింది. అటనే రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధించి ఇప్పటిదాకా కేవలం యాభై వేల రూపాయలు వర్కర్కి, హెల్పర్కి ఇరవై వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. మనం సమ్మె ప్రారంభించిన తర్వాత దాన్ని వర్కర్ది యాభై వేల లక్ష రూపాయలకి, హెల్పర్ది ఇరవై వేలది నలభై వేల రూపాయలకి పెంచారు. దాన్ని మాకు ఆమోదయోగ్యం కాదు అని చెప్పేసి మనం చర్చల్లో పాల్గొన్న తర్వాత ఇప్పుడు ఈ మినిట్స్ కాపీలో అంగన్వాడీలకి వర్కర్కి లక్ష ఇరవై వేల రూపాయలు, హెల్పర్కి అరవై వేల రూపాయలు అంగీకరిస్తూ మినిట్స్ కాపీలో కూడా నమోదు చేయడం అనేది జరిగింది. అట్లనే ఇంతకుముందు అసలు మట్టి ఖర్చులు లేవు. అంగన్వాడీ సర్వీస్లో ఉండి చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పేసి కోరాం. అది సాధ్యాసాధ్యాలు పరిశీలన చేసి వాళ్ళ కుటుంబంలో కనుక అర్హత ఉంటే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి అంగీకరించారు. అట్లనే మట్టి ఖర్చుల కింద కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వటానికి అంగీకరిస్తూ మినిట్స్ కాపీలో కూడా నమోదు చేయటం అనేది జరిగింది. అట్లనే ఈరోజు మనం వైఎస్ఆర్ సంపూర్ణ మెను పెంచాలని, మెనూ ఛార్జీలు పెంచాలని, గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలని చెప్పేసి, అట్లనే మెడికల్ లీవ్ అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో నూట నలభై నూట అరవై నాలుగు దాన్ని కూడా వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి కూడా కోరాం. అట్లనే వేసవి సెలవుల విషయంలో కూడా అడిగాం. వీటన్నిటి మీద కూడా ఒక కమిటీ వేస్తాము అని చెప్పేసి ఈ మినిట్స్ కాపీలో కూడా నమోదు చేశారు. ఐసిడిఎస్ అధికారులతోటి, అంగన్వాడీ యూనియన్ ప్రతినిధులతోటి ఒక కమిటీ వేస్తాము, పరిశీలన చేసి సాధ్యాసాధ్యాలని నిర్ణయిస్తామని చెప్పేసి కూడా తెలియజేశారు. అట్లనే సమ్మె కాలంలో వేతనం ఇవ్వాలి, సమ్మె సందర్భంగా పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి అడిగాం. ఆ విషయాలు కూడా ఈ మినిట్స్ కాపీలో పొందుపరచడం జరిగింది. ప్రధానంగా ఈ మినిట్స్ కాపీలో ఏ అయితే పొందుపరిచారో కొన్ని జీవోలు సాధించుకున్నాం, మిగిలినవి కూడా వెంటనే జీవోలు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మినిట్స్ కాపీని అందించిన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా A P Anganwadi workers and helpers union C I T U అనుబంధ కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సుబ్బరామమ్మ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.